అనియా అనియా రానియా
ఏమైంది ఏమైంది ఏమైంది? పట్టుకో, ఇది కూడా పట్టుకో.
ఏమైంది?
నా ఏడుపు
ఏమైంది? ఏమైంది?
నా ఏడుపు
ఫ్రెండ్స్, ఎవరైనా కానీ పార్ట్ వన్ పార్ట్ టూ చూడకుండా ఈ వీడియో డైరెక్ట్గా చూస్తుంటే కనుక మీకు కొన్ని విషయాలు అర్థం కావు. అవి అర్థం అవ్వాలని చెప్పేసి ఇదే వీడియో డిస్క్రిప్షన్లో పార్ట్ వన్ పార్ట్ టూ లింకులు అయితే పెట్టాను. ఈ వీడియో చూసిన తర్వాత కానీ దీనికన్నా ముందు కానీ ఆ వీడియోలు కూడా చెక్ చేయండి ఒకసారి. మీకు క్లియర్గా ఇక్కడ ఏం జరిగింది, మేము ఎందుకు ఇలా టెన్షన్ తీసుకుంటున్నాం అనేది మీకు అర్థమవుతుంది. బ్రో
ఎవర్రా అది?
ఏమైంది ఏమైంది ఏమైంది?
అక్కడే ఉన్నాడు బ్రో, ఆడుకుంటున్నాడు
ఎవరు
వాడే.
ఎవరు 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 లేరు.
ఎవరో తెలీదు, ఇక్కడే ఉన్నాడు వాడు. ఉన్నాడు, వాడిని వదలను నేను.
ఏ ఎవరు లేరు. ఏమైందిరా?
రా బయటికి, నాటకాలు ఆడుతున్నావా
పరిగెట్టేసాడని సడన్ గా ఏదో అలా ఏదోలా ప్రవర్తించాడు, నాకు అర్థం
ఏయ్ ఏమైంది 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 బ్రో?
బ్రో?
ఏమైంది ఏమైంది?
ఏం చేస్తావు నీకు? నాకు ఇప్పుడు నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, కల్లుప్పు, ఎండుమిర్చి నాకు కావాలి ఇప్పుడు.
ఈ ఊర్లో మనం ఎవరైనా షూట్ చేస్తున్నాం అని తెలిసిందనుకో, రాత్రి ఎంత టైం తెలుసా?
వాడిని వాడిని
ఒంటి గంట అవుతుంది. ఏ మళ్ళీ మ్యాటర్ చాలా దూరం పోతుంది ఎవరికైనా తెలిస్తే.
వాడిని వదలను నేను, చెప్తున్నా. వాడిని వాడిని వదలను నేను,
ఏమైంది?
వాడిని వదలను.
అని దాని నుంచి వాడు అన్నాడు, ఎవరు అర్థం కావట్లేదు నాకు.
నువ్వు టెన్షన్ పడకాకు, నువ్వు
ఎక్కడ ఎక్కడ ఏం జరిగింది? ఏం జరిగింది?
అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళా
టెన్షన్ పడకు.
ఎక్కడ? పట్టుకో చెట్టు పట్టు.
ఇదేంటి లేదు బ్రో, నాకు నాకు నేను ఎట్లా అయినా ఈరోజు వాడిని పిలిపిస్తా, వాడిని చూపిస్తా జనాలకి.
ఎవరిని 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 ఏమైంది?
వాడు ఇక్కడే ఉన్నాడు.
వాడే అంటే ఎవరు? వీడియోలు చూసేవాళ్ళ?
వీడియోలు చూసేవాళ్ళు జోక్ కాదు బ్రో, నిజంగా సీరియస్గా చెప్తున్నా, చాలా సీరియస్ చెప్తున్నా.
సరే నువ్వు ఎందుకు ఇంత సరే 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 సీరియస్ ఓకే, ఇంత కంగారు పడ్డావు ఎందుకు? కింద పడ్డావు తగిలా ఏమన్నా
తగిలినా
లేదు లేదు,
ఇన్సైడ్ పట్టు.
నన్ను ఇప్పుడు దాకా ఏది ఏం చేయలేదు. నేను ఎన్నిటితో ఆడుకున్నా, ఆ పిశాచాలు కూడా ఏం చేయలేకపోయింది.
ఏంటో అర్థం కావట్లా. కానీ ఎక్కువ ఎనర్జీ పెద్ద ఎనర్జీ.
ఏమైంది? నాకు క్లియర్గా చెప్పు, ఏమైంది నీకు? ఎందుకు పరిగెత్తున్నాను?
వాడు అక్కడ గెలికేసి పోతున్నాడు, ఉరుకుతున్నాడు ఇటు లాగే నన్నే
ఎవరిని గిలిగాడు
ఎవడని ఆ బాబు ఆడు
అటు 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 వెళ్తున్నాడు. అటు వెళ్ళింది
చూసారా?
ఏది చూసానో నాకు అర్థం
వెళ్ళింది కెమెరాలో కెమెరాలో అర్థం కాలేదు, క్యాప్చర్ అయిందేమో చూద్దాం.
సరే, మనోడు ఏమైనా చూసాడా?
ఇక్కడ ఉన్నాను, అటు నుంచి కొంచెం వైబ్ వచ్చింది. వైబ్ వచ్చిన తర్వాత అటు వెళ్ళాం.
Bro relax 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 relax.
కోపం వస్తుంది నాకు.
వాడు మన ప్లేస్కి రాలేదు, మనం ఆయన ప్లేస్కి వచ్చాం.
అదిగో వస్తున్నా ఆగురా, అదే అంటున్నా.
రిలాక్స్, మనమే ఆ ప్లేస్కి వచ్చాం. ఈ ఊర్లో ఇప్పుడు వానికన్నా ముందు మనకు మ్యాటర్ చాలా పెద్దది అయిపోతుంది. నువ్వు డోజ్ వద్దు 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 వద్దు
సరే ఎవరి ఎవరి తెలియకూడదు, కానీ వాడిని పిలిపించాలి.
రోజు కూడా పారేసాను
డోజింగ్ రాడ్స్ తీసుకో, డోజింగ్ రాడ్స్ ఆడి వెళ్ళిపోతుంది. సరే సరే, ఏ నీకు నిమ్మకాయలు?
పడేసాడు బ్రో వాడు నన్ను.
సరే బ్రో, నీకేంది నిమ్మకాయలు, ఉప్పు,
నాకు నిమ్మకాయలు, కల్లుప్పు, ఎండుమిర్చి, రెండు క్యాండిల్లు
ఏది డోజింగ్ రాడ్స్ పారేసాడా?
పారేసాను నేనే పారేసాను.
నువ్వే పారేసావా? ఇదో ఉన్నా చూడు,
నాకు కావాలి. వాడిని పిలిపించి మాట్లాడతా. ఉదయ్ ఏం ఫీల్ కాకు, ఏమి కాకు, ఏం భయపడకు.
పట్టుకో బ్రో, ఏం కాదు, ఎవరు ఏం ఫీల్ కాలేదు, నువ్వు ఏం టెన్షన్ తీసుకోవద్దు.
నాకు ఉదయ్ కావాలి.
నేను
ఏం కాదు చెప్తున్నా విను, తేడా కాదు.
తేడా కొడుతుంది. నేను నాకు
నేను నేనున్నా, నేను చూసుకుంటా.
కదా, ఏం కాదు, చెట్ ఏం కాదు.
మళ్ళీ ఆడియన్స్ ముందు ఎందుకు?
ఎవరు ఏమన్నా చూడు, ఈ రూట్లో వచ్చిందా? ఇదేంటి వీడే ఉన్నాడా?
ఇటే ఉన్నాడు వాడు, ఇక్కడ ఇటే వెళ్ళాడు,
నేను ముందే చెప్పినా నీకు, ఏమన్నాను, ఆడినిచ్చే జాగ్రత్తగా ఉండండి, సంథింగ్ ఏదో ఉంది అని.
అటు వెళ్ళాడు వాడు.
నేను ఆడ నిలబడినప్పుడు నా కింద కాళ్ళ కాడ.
అగో అటే వెళ్ళాడు,
నేను అప్పుడే చెప్తున్నాను బ్రో, ఏమో అలా దూరంగా తీసుకెళ్ళిపోయాడు.
అటు వెళ్ళాడు,
అక్కడ ఏదో సౌండ్లు
సరే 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 విడిపో విడిపోవద్దు విడిపోవద్దు, అందరు ఉండండి.
ఇక్కడి నుంచే వెళ్ళాడు వాడు.
జగన్ బ్రో కూల్ బ్రో, ఏం కాదు.
కోపం వస్తుంది నాకు,
సరే నీ కోపం వస్తుంది, నేను కాదనలేని. ఇప్పుడు నా డౌజింగ్ రాడ్స్ అడుగు. ఇదో
వదలను బ్రో, వదలను,
బాబాన్యా.
ఏం భయపడకు.
ఒక్క నిమిషం.
అనిపిస్తుందా?
బా, మనవాడు కింద పడిన షాట్ రికార్డు కాలేదు. అయ్యో ఏం కనపడలేదు దీంట్లో. గైస్ మనోడు కింద పడిన షాట్ కూడా రికార్డు కాలేదు. నీ వెనకాల ఏం రాలేదు బ్రో,
చూడు
నీ వెనకాల ఏం రాలేదు, టెన్షన్ పడకు, ఓకేనా?
ఇక్కడి నుంచి మా ముందు దగ్గర మా దగ్గర నుంచే వెళ్ళింది.
నువ్వు నేను ఎప్పుడైతే నేను డివైడ్ అయినానో మీకు మీది అసలు రికార్డింగే లేదు, ఏం కాలేదు, ఓకేనా? సరేనా? Relax relax.
సీను గారు ఇదేమన్నా బాగుందా?
సీను ఆ పేరు
సీను ఓకేనా? Let's go. దా తమ్ముడు.
అయితే ఉదయాన్ని ఇష్టపడే ఏమన్నా వచ్చింది ఆ దగ్గరికి,
ఏ ఉదయ్ దగ్గరే ఉండరా, ఇట్రా.
భయపడకు.
Take dosing hours. Uday ఇట్రా, పట్టుకో. అన్నీ వద్దులే. సరే ఓకే, పని చేద్దాం. నువ్వు ఇదే పట్టుకో, ఓకే సరేనా? నీకేం కావాలన్నా ఏం అడగాలన్నా అనుకున్నావో అడుగు బ్రో. ఈ ప ఈ పక్క రా తమ్ముడు. చూడు, నీకు నైట్ విజన్ ఇది రికార్డ్ అయ్యేది అవ్వదు, లైట్ ఉంది కాబట్టి ఇట్లా పెట్టుకో. దా,
ఇటు ఇటు సైడ్.
No problem. Night ఇప్పుడు ఎవరైనా వస్తే మనకు అర్థం కావాలి కదా నైట్ విజన్, ఓకేనా? ఓకే, ఎగ్జాక్ట్లీ రికార్డ్ అవుతుంది, నో టెన్షన్.
నువ్వు నిజంగా ఉంటే ముందుకొచ్చి నుంచో.
అలా కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఫీల్ అవ్వాలి వాటిని. నీకు ఎవరైనా అనిపిస్తా అంటే అవి కదులుతాయి. ఊరికే మనం పట్టుకొని నువ్వు చేతులు ఊపినా కూడా కదలవు అవి, ఓకేనా? No problem. We are try try చేయి, వేరే ఉన్నది.
నీకేం కావాలి? ఎందుకు మా వెంబడ పడుతున్నావు? ఇబ్బంది పెడుతున్నామా నిన్ను? నిన్ను ఇబ్బంది పెడుతున్నామా?
ఏమైంది? నేను రిప్లై
లోపలికి వస్తే లోపలికి లోపలికి తిరిగినాయి అంటే ఏంటి?
తిరిగినాయా? అబ్జర్వ్ చేసినావా? మన చేతులు తిరిగినాయా, అవి తిరిగినాయా?
ఏ నాకు భయం వేస్తా ఉన్నది, నేనేం చూడలేదని.
ఓకే
నువ్వు నువ్వు చూడు,
చూడు వచ్చి.
సీను,
ముందు వాటిని ఇబ్బంది పెట్టాము, ఏదో కోపంలో చేయలేదు కానీ
ఇక్కడ సీను గారు కానీ లేదా ఇంకెవరైనా కానీ చనిపోయి జనాలు అంటున్నట్టు చనిపోయిన తర్వాత కూడా ఆత్మలు ఉంటాయి, అలాంటి ఆత్మల్లో రెండు ఆత్మలు ఇక్కడే ఉన్నాయి, ఈ ట్రక్కులో ఒకరు చనిపోయారు, ట్రక్కు కింద ఒకరు చనిపోయారు, ఈ చెట్టు దగ్గరనే ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ మనుషులు అయితే అంటున్నారు. మీరు ఉన్నారా లేదా అనేది అంటే మీరు ఉంటే నాకేం ఇబ్బంది లేదు. ఒకవేళ మీరు ఉంటే కన్నా ఎలా చెప్పాలబ్బా ఎలా, సరే ఓపెన్గా చెప్పేస్తున్నాను, నాకు కూడా ఆత్మలు అంటే చాలా ఇష్టం అండి. మీరు ఒకవేళ ఇక్కడ ఉంటే కన్నా మాకు కనపడతారని అని ఆశించి వీడికి మళ్ళీ మళ్ళీ రావడం అయితే జరిగింది. మేము మీ ఏ చీ ఏం కాదులే, భయపడకు, తిరుగు.
అన్నయ్య.
ఉన్నాడు
వాడు ఎందుకులే బ్రో, relax.
ఎవరో తెలియదంట.
Okay okay done.
లేకపోతే నేను సారీ సారీ ఎవరైతే ఉన్నారో కోపంలో ఏదో అనేసాను మిమ్మల్ని, ఏమన్నా అన్నుంటే I'm extremely sorry. ఎవరైనా ఉంటే రెస్పాండ్ అవ్వండి ప్లీజ్. I'm really sorry.
Uday ఓకేనా, భయపడకూడదు నువ్వు కూడా బ్రో.
ఉమ్.
నేను ఓకే అసలు.
ఆ నైట్ విజన్ తీసుకోపు, ఈ కదిలేటప్పుడు ఎవరన్నా నా దగ్గర ఉంటారేమో డిస్ప్లేలో చూడు. ఇది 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 ఆ డిస్ప్లే తీసుకో.
ఏది ఇదే
ఎందుకంటే ఇది మనకు ఎంత దూరం ఉన్నా మెయిన్ నువ్వు అబ్జర్వ్ చేయాల్సింది ఆ ట్రక్కు, ఆ చెట్టు, ఓకేనా? అండ్ వీని లైటింగ్ ఏమైనా పడుతుందేమో చూసుకో పక్కకి జరగాలంటే.
ఓకే డన్.
ఓకే,
Yeah ready.
ఇక్కడ ఎవరన్నా నిజంగా చనిపోయి ఈ చెట్టు దగ్గరనే, ఈ లారీ దగ్గరనే మీరు ఉంటుంటే మాతో మీకు మాట్లాడడం ఇష్టమైతే కనుక మా చేతిలో ఉన్న ఈ రాగి ఈ రాగి కడ్డీలను మీరు ముందుకు అంటే రెండు కలిపేస్తే గన మీరు మాతో మాట్లాడాలనుకుంటున్నారు, రెండు విడదీస్తే గన మీరు మాతో మాట్లాడొద్దు అనుకుంటున్నారని నేనైతే భావిస్తాను. నిజంగా మా మాటలు ఎవరైనా వింటుంటే, ఇక్కడ నిజంగా ఎవరిదన్నా చనిపోయిన తర్వాత ఆత్మగన ఉంటే మీకు వీటిని కదిలించే శక్తులు ఉన్నాయని చెప్పేసి చాలా చోట్ల గూగుళ్ళలో అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ రాసి ఉంది. అండ్ చదవడం కూడా జరిగింది మేము. అండ్ కొన్ని చోట్ల ప్రయత్నించాను, మాకు కొన్ని సమాధానాలు దొరికిన చోట్ల కూడా ఉన్నాయి, కొన్ని చోట్ల లేవు కూడా ఉన్నాయి. ఒకవేళ మీరు ఇక్కడే ఉంటే, మీరు మాతో మాట్లాడాలనుకుంటే మీరు ఇవి కలిపితే మేము ఇంకా మాకున్న చాలా సందేహాల్ని అడుగుతాము. మీరు ఇవి విడదీస్తే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము.
అన్నయ్య.
భయపడకు.
నేను ఇప్పుడు మిమ్మల్ని అడిగింది ఒకటే ఒకటి, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటే మీరు మమ్మల్ని భయపెట్టేదానికి ఇక్కడ ఉన్న వాటిని కదిలించి ఏవేవో శబ్దాలు సృష్టించడం కాదు. ఇవి మీరు విడదీస్తే కన్నా మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, మీకు మేము ఇక్కడ రావడం ఇష్టం లేదని. ఒకవేళ కలిపితే కన్నా మేము ఇక్కడ ఇంకా మాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, మీకు ఇష్టమైతే అవి అడుగుతాం, మీరు దానికి రిప్లై ఇవ్వచ్చు. రిప్లై అంటే అర్థమవుతుందా బ్రో? సమాధానాలు ఇవ్వచ్చు. ఇవి రెండు మీరు విడదీస్తే మేము వెళ్ళిపోతాం, కలిపితే ఇక్కడే ఉంటాం. ఏ ఏం కాదు, భయపడకు. ఏం బ్రో, ఏం రెస్పాండ్ అవ్వట్లేదు?
ఉన్నాడు ఇక్కడే, పక్కనే ఉన్నాడు,
ఇక్కడ
పక్కనే ఉన్నాడు, రైట్
రే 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 తిప్పు తిప్పు రే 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 ఇరికాడకలే తిరిగినారా? తిరిగి
పక్కన పక్కనే ఉన్నాడు.
నువ్వు కంట్రోల్గా ఉండు, నువ్వు భయపడి ఏడన పోయి కుద్దుకునేవు, కింద పాములు కూడా ఉంటాయి. గాయస్
ఒకటి కాదు,
అని వెళ్ళిపోవచ్చు రాని.
గాయస్ గాయస్, ఏదైనా ప్రేతాత్మ మారిస్తే ఎలా ఉంటుంది, అలాంటి శబ్దం కదా.
ఒకటి కాదు ఉంది, ఒకటి కాదు. చాలా హై ఎనర్జీ నేను ఫీల్ అయింది, చాలా హై ఎనర్జీ నేను ఫీల్ అయింది. లేకపోతే అంత తొందరగా అంత రియాక్ట్ అవ్వను నేను.
ఓకే,
పెద్దది.
మీరు మాతో మాట్లాడాలనుకుంటున్నారా? మా దగ్గరే ఉన్నారా? ఉన్నావా నువ్వు?
నేను అడగను.
నన్ను నిజంగా క్షమించండి, మీరు అలా ఉండేసరికల్లా నన్ను అటాక్ చేస్తున్నారేమో అని చెప్పని భయం ఉంటుంది కదా బ్రో, ఎంత ఇదైనా కానీ భయపడ్డాను.
భయపడ్డావా?
కోపం వచ్చింది, నేను కోపం వచ్చి అలా రియాక్ట్ అయ్యాను. కొ కొడదామని చూసింది అక్కడికి వెళ్ళిన తర్వాత. నిజంగా నాకు నాకు మీదకి ఇదవుదామని చూస్తే నాకు చాలా కోపం వచ్చేసింది, అందుకనే వెంటబడ్డా,
అంటే నీ పైనే ఆవహించాలను.
అని సౌండ్ వస్తుందని అది ఏదో అడుతున్నాడు.
ఏ ఏం కాదులే,
అందుకనే మీ వెంబడబడ్డాను. నా మీద ఎటువంటి ఇది లేదు, ఇప్పుడైతే ఎటువంటి కోపం లేదు. మమ్మల్ని క్షమించండి, క్షమించాలని చెప్పండి చాలు. ఇక్కడ నుంచి ప్రశాంతంగా ఓకే ఓకే ఏం కాదు ఏం కాదు,
ఓ
ఏ ఇది గుచ్చుకుంటా
క్షమించా అని చెప్పండి చాలు. అది అడుగు బ్రో, మమ్మల్ని క్షమించారా లేదా, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, ఇంకా మిమ్మల్ని డిస్టర్బ్ చేయం
అప్పుడే వెళ్ళిపోతామా? లేదు లేదు, నాకు చాలా కావాలి కొన్ని సందేహాలు.
నా అయితే ఓకే. నా క్వశ్చన్ అది.
ఉండు ఉండు, నా మనసులో ఉన్నాయి చెప్తా. ఇది నిజ నిజంగా ఈ డౌజింగ్ రాడ్స్లో పవర్ ఉందో లేదో నేను చూసుకుంటా. సీను గారు, ఇక్కడ మీరు చనిపోయిన వాటికి చాలా రకాల కారణాలు అయితే చెప్తున్నారు. అందులో మూడు కారణాలు అయితే చాలామందితో వింటున్నాను. ఒకవేళ ఆ కారణాలు నా మనసులో ఉన్నాయి, ఆత్మలకి మన మనసులో ఉండేది మాటలు కనపడతాయి, వినపడతాయి అంటారు. నా మనసులో ఫస్ట్ కారణం ఏముందో మీకు తెలుసు, నాకు రెండో కారణం ఏముందో తెలుసు జనాలు చెప్పింది. మూడో కారణం మీరు సాధారణంగా చనిపోయారంటున్నారు. మీకు మీరే లేదంటే ఏదో మీ టైం బాగలేక చనిపోయారా, లేదంటే మిమ్మల్ని ఎవరన్నా ఏదైనా చేసి ఉంటే ఇక్కడే ఉన్నారా?
మీకు మీరే చనిపోయి ఉంటే ఇది మీరు మాకు చెప్పచ్చు, లేదంటే కన్నా విడదీసి కాదు మిమ్మల్ని ఎవరో చంపారని చెప్పచ్చు.
బ్రో నువ్వు అత్తమంటే అలా నవ్వకు బ్రో, ఎందుకు నవ్వుతున్నా అర్థం కాదు, భయం వేస్తుంది నాకు.
వచ్చాడు. ఒకటి కాదు,
దీనికి సమాధానం మీకు ఇవ్వడం ఇష్టం లేదా? అవును, అసలు సీను కాదు మనం కన్ఫర్మ్ చేసుకోలేదు కదా,
అదే కదా.
అందుకే సమాధానం ఇవ్వట్లేదా ఎలా చనిపోయానని
క్షమించారా లేదా అడుగు బ్రో, నాకు మెడ ఎంత ఇదవుతుంది.
అడుగుతా బ్రో. ఉండు ఉండు. ఇక్కడ ఉన్నది సీను అయితే ఇది కలపండి, కాదంటే కన్నా ఇది విడదీయండి. ఏంది
వెనక్కి వెళ్ళిపోతున్నా.
కాదా? కాదా సీను?
ఆత్మ
మళ్ళీ ఇంకోసారి అడుగుతాను. ఇక్కడ మా కంటికి కనపడకుండా ఈ కడ్డీల్ని కదిలించే వాళ్ళు, ఈ డౌజింగ్ రాడ్స్ని కదిలించే వాళ్ళు సీను అయితే ఇది కలపండి, కాకపోతే కన్నా ఇది విడదీయండి.
బా
ఏ ఇది క్యాప్చర్ చేయి సరిగ్గా.
కాదు,
రే నువ్వు కదలకు రా ఇంకా బ్రో, నువ్వు వానికి అది ఇచ్చేయి, నువ్వు తీసుకో గోపురం, వాడు భయపడతాను.
ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు.
నువ్వు తమ్ముడు రిలాక్స్. ఇప్పుడు నాకు కన్ఫ్యూజన్ ఉందిరా, ఎవరని తెలుసుకోలేదు.
యా
నేను మళ్ళీ అడుగుతున్నాను, ఇక్కడ ఉన్నది సీను అయితే ఇవి రెండు కలపండి, సీను కాకపోతే విడదీయండి. ఏంది బ్రో నా వల్ల కావట్లేదు బ్రో, ఫుల్ షివరింగ్.
కాదు, కన్ఫర్మ్ చేశారు మూడు సార్లు, మూడు సార్లు కన్ఫర్మ్ చేశాడు కాదని.
బ్రో నేనేమైనా కంగారులో నా నా వల్లనే ఇవి కదులుతున్నాయా?
లేదు,
మీరు బాగా చూడండి, ఓకేనా?
కోపం వచ్చిద్దేమో మళ్ళీ వాడికి, సి సారీ అతనికి.
సరే, అందరూ ఈ లారీలో దయ్యం ఉంది, ఆత్మ ఉంది అంటున్నారు. ఈ లారీలో నిజంగానే దయ్యం ఉందా? ఇదే నేను అడక్క ముందనే కదులుతున్నాయి. ఉదయ్ కేర్ఫుల్ మా.
దెయ్యం.
పట్టుకుని ఉన్నా.
అది నైట్ విజన్ బాగా కనపడుతుందా సూటిగా? నాది రాడ్లు
లేదు లేదు, అడ్లు
మరి ఏం కనపడుతుంది? ఏం క్యాప్చర్ చేస్తుంది మీరు?
దీంట్లో మిమ్మల్ని
ఈ రాడ్లు ఎవరు కదిలిస్తున్నారు చూడాలి కదా. రెండు ఇవి అవి రెండు. అప్పటి నుంచి ఏంది క్యాప్చర్ చేస్తున్నారు? ఇది ఎవరు కదిలిస్తున్నారని నేను ఎందుకు ఇచ్చింది? ఆడ పెట్టేలేక నా ఫోను. చూడండి, ఈడ ఇది కదిలేటప్పుడు ఏదన్నా వస్తుందా నా వెనకాల కానీ ముందర కానీ చూడండి.
ఇప్పుడు క్లియర్గా ఉందా?
ఈ తుప్పుపడ్డ లారీలో ఆత్మ ఉంది అంటున్నారు, నిజంగా ఆత్మ ఉందా? ఏంది సార్ ఇది? ఇప్పుడు నేను కన్ఫర్మ్ చేస్తా సీనునా కాదా అని. ఎట్లా తెలుసా? ఇక్కడున్న ఆత్మ ఈ లారీలో చనిపోయిన ఆత్మనా, లేదంటే లారీ కింద పడి చనిపోయిన ఆత్మనా? బాగా క్యాప్చర్ చేయకు,
నైట్ విజన్ వస్తుంది లేదు.
పర్లేదు.
ఓకే
చూడు చూడు, నైట్ విజన్లో చూస్తా ఉండు, నువ్వు భయపడక, కంగారు పడక బ్రో.
ఇట్లా నా పక్కకి రా.
I want వాడు చెప్పాడు చూడు, I want ఇది అని. ఎందుకో బ్రో ఈ డౌజింగ్ రాడ్లు ఎవరు బ్రో? ఎవరు?
ఏంటది అసలు సౌండ్ ఏంటి
హలో విన్నావా?
అది? ఎట్లా అంటే డబ్బా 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 నోరు అంటే లోపల నుంచి గాలి
ఈ సైడ్ నుంచి వస్తున్నాను, ఈ సైడ్ నుంచి వస్తుంది.
ఇంత బాగా మాట్లాడుతుంటే ఇంక డౌజింగ్ రాడ్లు ఎందుకు? డౌజింగ్ రాడ్లు ఎలా కదిలా చూసినావా? కదిలిగలుగుతావా? పట్టుకొని అడుగు.
అడగలేను.
మళ్ళా.
ఉదయ్ నువ్వు కావాలంటే పోయి కార్లో కూర్చుంటావా?
నేను ఒకటే.
చాలా సీరియస్గా ఉందా బ్రో?
యా
చూసినావా నువ్వు? ఇక్కడ ఉన్న ఆత్మ ఈ లారీ కింద ఒకరు పడి చనిపోయారు, లారీ లోపల యాక్సిడెంట్ అయ్యి ఒకరు చనిపోయారు. మీరు లారీ కింద పడిపోయి చనిపోయిన వాళ్ళైతే ఇవి కలపండి, లేదు లారీ లోపల చనిపోయిన వాళ్ళైతే ఇది విడదీయండి. నా చేతులు ఏమైనా కదిలినాయా?
నిమిషం.
సరే బ్రో, ఈ లారీ పైన చనిపోయినంత మనకు సంబంధం లేదు.
బ్రో ఎటు నైట్ వర్షంలో పడుతుంది
ఉండు ఉండు ఉండు, ఏం పర్లేదు, ఉండు.
మళ్ళీ సౌండ్ వచ్చింది.
ఇంకో మీకు నేను ఇంకో క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను, దానికి మీరు సమాధానం చెప్తారా? ఈ లారీలో చనిపోయిన వ్యక్తి చనిపోక ముందు ఒక వ్యక్తిని ఈ లారీతో గుద్ది ఉద్దేశపూర్వకంగానే చంపాడు అంటున్నారు. మీరు నిజంగా అతన్ని ఉద్దేశపూర్వకంగానే ఈ లారీతో గుద్ది చంపారా, లేదా పొరపాటున వల్ల చనిపోయాడా అతను? ఒకవేళ పొరపాటు అయితే ఇవి రెండు కలపండి, ఉద్దేశపూర్వకంగా అయితే ఇది విడదీయండి.
బాబాని, మీకు చాలని అడగద్దు
లేదు లేదు, పొరపాటుగా చనిపోయాడంట సీను.
అందరు తప్పుగా అనుకుంటున్నారు.
అందుకే సీను లేడు. ఏమండి, ఈ లారీ తోలే అతను చనిపోకముందు ఈ లారీ కింద ఒక సీను అనే అతను చనిపోయాడు. అతను పొరపాటుగా ఈ బండి కింద పడ్డాడా, లేదంటే మీరు ఉద్దేశపూర్వకంగా ఇతన్ని ఇది చేశారా?
ఏడుపులా
బాబాయ్.
కాదు, పొరపాటుగా పడ్డాడంట. సరే, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మీకు మీ ఆత్మ శాంతిస్తుందా, లేదా ఇక్కడే మీతో మేము ఏదైనా మాట్లాడుతూ ఉంటే మీరు మాతో మాట్లాడగలుగుతారా? బ్రో నీ స్టోరీ క్లైమాక్స్ దొరికేసింది బ్రో.
రెండు రెండు
ఫైనల్ ట్విస్ట్ ఏంది ఇది?
రెండు ఆన్సర్లు వచ్చినాయి. అక్కడి నుంచి సౌండ్ వచ్చింది, ఇక్కడ డోజింగ్ రాడ్స్ కదిలినాయి.
లేదు, ఫైనల్ ట్విస్ట్ ఏంది ఇది? ఇక్కడ ఉండేది సీను కాదు, వేరే అతను. వేరే అతను ఉండి కూడా సీనును ఆయన చంపలేదు. మరి ఎలా? ఇంకా ఫైనల్ పార్ట్ ఇంకా లేదు బ్రో, ఇంకా సెకండ్ పార్ట్ తీయాలి నేను ఆ స్టోరీ.
నన్ను ఇక్కడికి రప్పించాడు. అక్కడికి వెళ్తే
ఏమన్నా అడుగుదా? మీరే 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 అడగండి, నేనేం అడగలేను.
నువ్వు స్క్రిప్ట్ నువ్వు స్క్రిప్ట్ గురించి ఆలోచిస్తున్నావు, నేను ఇక్కడ సిచ్యువేషన్ గురించి ఆలోచిస్తున్నా. ఇద్దరు రెస్పాండ్ అవుతారు, ఇద్దరు ఇద్దరు రెస్పాండ్ అవుతున్నారు.
చూపి బ్రో, అట్లా సౌండ్ వస్తుంది, టెన్షన్ ఉంది బ్రో. ఎవరు ఇద్దరు కాదు బ్రో, నువ్వు ఊరికి అనుకుంటున్నావు.
లేదు, ఇదడుగు, మీరు ఒక్కళ్ళేనా ఇంకెవరైనా ఉన్నారా?
అడగాల వద్దా? అడిగిన వీడియో పెడతావా లేదా?
అడుగు అడుగు, మనకు కుదరపోతే కట్ చేసుకుందాం, లేకపోతే మనకు ఉంటుంది.
ఫ్రెండ్స్, ఈ డౌజింగ్ రాడ్స్ వీడియోలు చూసి కొందరైతే చాలామంది ఈ డౌజింగ్ రాడ్స్ పైన చాలా హోప్ పెంచుకుంటున్నారు. అండ్ ఇలాంటివి మేము కూడా ప్రయత్నిస్తాం, మేము కూడా వస్తామంటున్నారు. వాళ్ళని నేను కొందరిని అవాయిడ్ చేస్తున్నాను, మీరు ఫీల్ అవ్వద్దు. అండ్ నేను అవాయిడ్ చేశానని చెప్పేసి మీరే స్వయంగా ఈ డౌజింగ్ రాడ్స్ తెచ్చుకొని మీ ఇంట్లో అయితే అస్సలు ప్రయత్నించదు. అలాంటి వాటికి నేను ఎటువంటి ఎంకరేజ్మెంట్ అయితే చేయను. ఎందుకంటే నేనే ఇలాంటి ప్రదేశాల్లో ఎన్నో ప్రశ్నలతో వెళ్తాను. ఆ డౌజింగ్ రాడ్స్ అలా రియాక్ట్ అయినప్పుడు నేనే కొంచెం నర్వస్గా ఫీల్ అయ్యి నేను అడగాల్సినవి మానేసి ఇంకా అంటే నాకు ఆ టైంలో ఎలా ఉంటుందంటే నాతో ఉన్న వాళ్ళని సేవ్ చేసుకోవాలి, ఆ టైంలో ఎవరైనా వస్తే వాళ్ళతో మేనేజ్ చేసుకోవాలి, అలాంటి థాట్సే ఉంటాయి. కానీ నేను అనుకున్నవి మాత్రం అడగలేకపోతూ ఉంటాను. సో లాస్ట్ మూమెంట్లో ఈ వీడియోలో ఏం జరిగిందో చూసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నేను మళ్ళీ అడుగుతున్నాను, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను, మీకు సరే అంటే కనుక ఇది కలిపేయండి, ఆ తర్వాత మీరు మా వెనకాల రావద్దు.
ఆగు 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 ఆగు. భయపడకు.
ఫ్రెండ్స్, ఇన్నాళ్ళు నేనేమనుకున్నానంటే ఏ బంగ్లాలోకి వెళ్ళినా ఏ ప్లేస్లోకి వెళ్ళినా ఏదైనా మన కంటికి కనబడని ఏదైనా ఎనర్జీ వస్తే దాన్ని ఎదురుగా నేను నిలబడగలుగుతాను, తట్టుకోగలుగుతాను అనుకున్నాను. ఫస్ట్ టైం నా బ్యాక్ సైడ్ ఏదో ఉంది అని అనిపించినా కూడా కొంచెం లైట్గా నా బాడీలో షివర్ అవుతూ ఉండింది. ఎగ్దమ్న ఉదయం ఉండి అన్నయ్య అన్నయ్య అని పరిగెత్తేదానికి ఒకటి నేను అక్కడి నుంచి వెళ్ళిపోవాలని పరిగెత్తాను, లేదంటే ఉదయ్ కింద పడిపోతాడేమో వాడిని పట్టుకోవాలనుకున్నాను. మొత్తానికి నా ఎక్విప్మెంట్ అన్నీ వదిలేసి వాడిని పోయి స్టాప్ చేసి వాడిని కొంచెం ధైర్యం చెప్పి వాటర్ తాపి కారులో కూర్చోబెట్టేసి నా ఎక్విప్మెంట్స్ కోసం అయితే మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాను. ఒకవేళ నా మనసులో అప్పుడు కన్నా భయం కలిగింటే కన్నా నేను మళ్ళీ నా ఎక్విప్మెంట్స్ కోసం నేను ఒక్కడినైతే వెళ్ళను అనే ఒక లోపలైతే నాకు నేను చెప్పుకున్నాను.